నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మసీదులో గణేశ్ మహరాజ్ ఏడేళ్లు కనిపించకపోతే చనిపోయినట్లే. కాళేశ్వరంలో అవినీతి ఉందని కవిత సీబీఐకి చెబుతారా? త్వరలో మణిపూర్లో పర్యటించనున్న మోదీ. స్వయంభూ కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించిన శ్రీ కాళహస్తి దేవస్థానం. కాకినాడ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద రెండు జాతీయ పార్టీల మధ్య యుద్ధ వాతావరణం నెలకొంది. కాంగ్రెస్, బీజేపీ కార్యకర్తలు రెండు వర్గాలుగా విడిపోయి బాహాబాహీకి దిగారు. రెండు పార్టీలకు చెందిన కార్యకర్తలు పెద్ద ఎత్తున గుమిగూడి నినాదాలు చేసుకుంటూ ఒకరిపై ఒకరు ఘర్షణకు దిగారు. సకాలంలో పోలీసులు జోక్యం చేసుకుని లాఠీచార్జ్ చేశారు. రెండు వర్గాలను చెల్లాచెదురు చేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తల్లిని కాంగ్రెస్ పార్టీ దూషించిందని రాహుల్ గాంధీ క్షమాపణ చెప్పాలంటూ బీజేపీ కార్యకర్తలు పెద్ద ఎత్తున జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్దకు దూసుకొచ్చారు. కాంగ్రెస్ కార్యకర్తలు కూడా పెద్ద సంఖ్యలో చేరుకుని ఎదురుదాడికి సిద్ధమయ్యారు.
అటు వచ్చి అటువైపు వచ్చి. అలా కనబడరండి, వెనక్కి రండి అటు. ఓకే చెప్పు.
ఈరోజు భారతదేశంలో రాజ్యాంగం బ్రతకాలని, ప్రజాస్వామ్యం బ్రతకాలని ఏదైతే మరి పాలన పట్ల ఓటు ద్వారా ఎంపికైనటువంటి బీజేపీ ఎంపీలు కానీ, మరి బీజేపీ ప్రధానమంత్రి కానీ మరి దొంగ ఓట్లు వేసుకుని ఈవేళ పాలన గావించారు 10 ఏళ్ళు. ఈ 10 ఏళ్ళు కూడా మరి రాహుల్ గాంధీ గారు ధైర్యం చేసి మరి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో బీహార్లో మొదలుపెట్టారు. ఓట్ చోరు అనే విధానం మీద యాత్ర మొదలు పెడితే ఆ యాత్రలో కూడా ప్రజలందరూ ఒప్పుకున్నారు. ఈవేళ ఓట్ చోరుకి, ఈ దొంగతనానికి, దొంగ ఓట్లకి కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా మరి అందరూ కూడా వ్యతిరేకంగా పనిచేస్తూ మేము ఈవేళ శాంతియుతంగా కూర్చుంటే బ్రిటిష్ పాలన కూడా మేము పారదోలం శాంతియుతంగా. ఆ శాంతియుత మీ యుద్ధ ప్రతిపాదన మీద చేయట్లేదు. మీరు శాంతియుతంగా కూర్చుంటే మరి బీజేపీ వారు అక్కడ రాహుల్ గాంధీ గారు బొమ్మ తగలబెట్టారు. మాకేం పర్లేదు, 100 బొమ్మలు తగలబెడతాం. ఇవాళ బీజేపీ నరేంద్ర మోడీ గారిది మాకు ఆ సత్తా ఉంది, మా దేశం అంతా మాదే.
ఇవాళ దేశం అంతా కూడా మనకు చూస్తుంది మేమే కావాలని. ఆ తరుణంలో ఏ మూడు పార్టీలు కూడా ఏకమయ్యి అన్ని పార్టీలు ఆయనకి ఏకమైతే బీజేపీకి ఒక్క కాంగ్రెస్ పార్టీ తిరగబడింది దేశంలో. దేశంలో ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఒకటే తిరగబడుతూ ఈ యొక్క ఓటు ఏదైతే దొంగతనం జరిగిందో ఈ పాలన రద్దు చేసే వరకు ఈ పోరాటం ఆగదని చెప్పేసి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు మరి మా పాతిపల్లి చిట్టిబాబు గారి ఆధ్వర్యంలో, అలాగే మన చెక్కన గారి ఆధ్వర్యంలో కూడా ఈవేళ మరి ఈ యొక్క కార్యక్రమం చేసాం. మేము శాంతియుతంగా చేసాం. మా మీదకి అలా ఒక్క నిప్పులతో అగ్గులతో వచ్చి మా మీదకి దాడి చేశారు కాబట్టి వెంటనే వాళ్ళ మీద కేసు పెట్టమని చెప్పేసి కోరుకుంటున్నాం.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. BJP down down, BJP down down, vote చోరీ, BJP down down.
Anantapuram నగరంలో ఈ నెల 10వ తేదీన ముఖ్యమంత్రి చంద్రబాబు సూపర్ 6 సూపర్ హిట్ బహిరంగ సభను నిర్వహిస్తున్నట్లు ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ చెప్పారు. బహిరంగ సభ నేపథ్యంలో కూటమి నేతలు జనసేన, బీజేపీ పార్టీ నేతలతో కలిసి అనంతపురం ఆర్అండ్బి అతిథి గృహంలో సమావేశమయ్యారు. ఇన్ఛార్జ్ మంత్రి టీజీ భరత్తో పాటు మాజీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మ, ఎంపీలు పాల్గొన్నారు. సీఎం చంద్రబాబు సభపై చర్చించారు. అనంతరం మీడియాతో కూటమి నేతలు, మంత్రులతో కలిసి పయ్యావుల కేశవ్ బహిరంగ సభ విషయాలను వెల్లడించారు. రాష్ట్రంలో భ్రష్టు పట్టించిన ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టారని, ఇది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు యొక్క కృషి ఫలితమే అన్నారు. రాష్ట్ర అభివృద్ధి వెంటిలేటర్పై ఉండేదని, ఇప్పుడిప్పుడే వెంటిలేటర్ నుంచి బయటకు తీసుకొచ్చామని ఆయన అన్నారు. ఎన్నికల సందర్భంగా కూటమి ఇచ్చిన హామీలతో పాటు ఇవన్నీ కార్యక్రమాలను కూడా అమలుపరిచామని పయ్యావుల కేశవ్ వివరించారు. మహారాష్ట్రలోని సాంగ్లీ జిల్లా గొట్టిండి గ్రామం మత సామరస్యానికి నిదర్శనంగా నిలుస్తోంది. ఇక్కడ 1980 నుంచి ప్రతి ఏటా హిందూ, ముస్లింలు కలిసి మసీదులో గణపతి విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజలు చేస్తున్నారు. ఒకసారి బక్రీద్, వినాయక చవితి రెండు ఒకేసారి రాగా ముస్లింలు నమాజ్ మాత్రమే చేసి కుర్బానీకి దూరంగా ఉన్నారు. గత కొన్ని రోజులుగా ఎగువన కురుస్తున్న వర్షాలకు ఖమ్మం నగరంలోని మున్నేరు పొంగి ప్రవహిస్తోంది. గంట గంటకు పెరుగుతూ వరద ప్రవాహం 14.50 అడుగుల వద్ద ప్రవహిస్తుంది. మున్నేరు నది పరివాహక ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు.
Hello hello Nagendra Babu, hello Nagendra Babu, complete Nagendra బాబుని ఎక్కడున్నా స్టేజ్ మీద రావాలి. రజనీకాంత్ వస్తా ఉన్నాడు. రజనీకాంత్ మొత్తం అందరికీ
అన్నో జాగ్రత్త, పోసిన మట్టన్నా జాగ్రత్త.
కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా శ్రీ కాళహస్తీశ్వర దేవస్థానం నుండి కాణిపాక స్వామివారికి శ్రీ కాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి, వారి కుటుంబ సభ్యులు, పూతలపట్టు ఎమ్మెల్యే డాక్టర్ కలికిరి మురళీమోహన్ మరియు శ్రీకాళహస్తి దేవస్థానం ఈవో బాపిరెడ్డి స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించడం జరిగింది. వీరికి కాణిపాక ఆలయ ఈవో పెంచల కిషోర్ ఘన స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. అనంతరం స్వామివారి తీర్థ ప్రసాదాలు, శేషవస్త్రం, చిత్రపటాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో శ్రీ కాళహస్తి దేవస్థానం డీఈఓ ఎన్ఆర్ కృష్ణారెడ్డి, ఏఈఓలు రవీంద్రబాబు, ధనంజయ, ధన్పాల్, వేద పండితులు, అర్చకులు తదితరులు పాల్గొన్నారు.
ఎగ్జాస్ట్ ఉన్నాయి కదా.
ప్రకృతిలీనస్య యః పరః స మహేశ్వరః.
పీఎం మోదీ ఈ నెల రెండో వారంలో మణిపూర్లో పర్యటిస్తారని తెలుస్తోంది. వందలాది ప్రాణాలు పోతున్నా పీఎం పట్టించుకోవట్లేదని విపక్షాలు విమర్శిస్తున్న వేళ ఈ వార్త ప్రాధాన్యత సంతరించుకుంది. బాధిత కుటుంబాలను ఆయన పరామర్శిస్తారని సమాచారం. ఇక 2023 మే 3న అక్కడి తెగల మధ్య హింసాత్మక ఘర్షణలు చెలరేగిన విషయం తెలిసిందే. ఈ ఏడాది ఫిబ్రవరిలో రాష్ట్రపతి పాలన విధించినప్పటి నుంచి రాష్ట్రంలో పరిస్థితులు కాస్త సద్దుమణిగాయి.
కాళేశ్వరం ప్రాజెక్టులో హరీష్ రావు, సంతోష్ రావు అవినీతికి పాల్పడ్డారని కవిత ఆరోపించడం సంచలనంగా మారింది. దీంతో కాంగ్రెస్ ఎప్పటి నుంచో చేస్తున్న ఆరోపణలు నిజమేనని పలువురు వ్యాఖ్యానిస్తున్నారు. ఇదే విషయాన్ని కవిత సీబీఐకి చెబుతారా అని హస్తం శ్రేణులు ప్రశ్నిస్తున్నాయి. హరీష్ రావు అవినీతికి పాల్పడి ఉంటే ఇన్ని రోజులు ఎందుకు మౌనంగా ఉన్నారని బీఆర్ఎస్ అభిమానులు కవితను నిలదీస్తున్నారు.
అంటే మాట్లాడినటువంటి వ్యక్తి, అటువంటి వ్యక్తి నిన్న పొద్దునుండి సాయంత్రం వరకు అసెంబ్లీలో కేసీఆర్ గారిని ఎన్ని అనరాని మాటలు అన్నారు, వింటుంటే గుండె తరుక్కపోతా ఉంది. ఎందుకోసం అనాలి అన్ని మాటలు కేసీఆర్ గారిని? కేవలం రాజకీయ లబ్ధి పొందడానికి మాత్రమే, అంతకుమించి ఏమీ లేదు. ఇదే రేవంత్ రెడ్డి గారు అంతకుముందు ఒక టీవీ ఇంటర్వ్యూలో చెప్పారు, కేసీఆర్ గారికి పైసల మీద ఆశ లేదు, పాపం ఆయనకు మీటింగ్ పెట్టాలంటే కూడా పైసలు ఎప్పుడు కావాలంటే అప్పుడు చూస్తారు ఎక్కడున్నాయని, కానీ అప్పటిదాకా ఆలోచన కూడా చేయరని. మరి అటువంటి కేసీఆర్ గారి మీద ఇంత కుట్రపూరితంగా అభాండాలు ఎందుకు వేస్తున్నారు? వేసేటటువంటి అవకాశం ఎవరిచ్చారు అన్నది కూడా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు కూడా ఆలోచన చేయాలి, తెలంగాణ ప్రజలు కూడా ఆలోచన చేయాలి. ఎందుకోసం వస్తుంది కేసీఆర్ గారికి అవినీతి మరక ఎవరి వల్ల అంటింది అలా? అది ఆలోచన చేసుకోవాలి కదా మనం కూడా. కొంతమంది కేసీఆర్ గారి పక్కన ఉన్నటువంటి వాళ్ళు కేసీఆర్ గారి పేరు చెప్పుకొని అనేక రకాలుగా లబ్ధి పొంది వారు చేసినటువంటి అనేక చెత్త పనుల వల్ల ఇవాళ కేసీఆర్ గారి పేరు బద్నామయ్యే పరిస్థితి వచ్చింది. అయినా మళ్ళీ వాళ్ళనే మోస్తాం, అయినా మళ్ళీ వాళ్ళనే ముందుకు తీసుకెళ్తామని అనుకుంటే పార్టీ ఎట్లా ముందటికి పోతుంది? ఒక బిడ్డగా నిజంగా నేను బాధపడతా ఉన్నాను. ఇవాళ 5 సంవత్సరాలు ఇరిగేషన్ మంత్రిగా చేసినటువంటి హరీష్ రావు గారిది మేజర్ పాత్ర లేదా దీంట్లో? అందుకే కదా కేసీఆర్ గారు వారిని సెకండ్ టర్మ్లో తప్పించిండ్రు. ఈ మొత్తం కాళేశ్వరం ఎపిసోడ్లో కేసీఆర్ గారికి మరక అంటిందంటే ఇద్దరు ముగ్గురు వ్యక్తులు కారణం. మాజీ రాజ్యసభ సభ్యుడు ఒకలైతే, హరీష్ రావు గారు ఒకలైతే, మేఘా కృష్ణారెడ్డి గారు ఇంకోటి, మేఘానో బోగానో ఏదో. ఈ పెద్ద పెద్ద కాంట్రాక్టర్లు అందరితోని కుమ్మక్కై కేసీఆర్ గారు ప్రజల కోసం ఆలోచన చేస్తే, నీళ్ళ కోసం ఆలోచన చేస్తే, వీళ్ళు సొంత వనరుల కోసం, డెవలప్మెంట్ కోసం, ఆస్తులు పెంచుకోవడం కోసం ఆలోచన చేసి ఇవాళ మీ వల్ల రేవంత్ రెడ్డి లాంటి వ్యక్తి, తెలంగాణ ఉద్యమానికి సంబంధం లేని వ్యక్తి, కేసీఆర్ గారి కాలి గోటికి సరిపోని వ్యక్తి, ఆయన నిలబడి కేసీఆర్ గారిని చేయెత్తి చూపించి కేసీఆర్ గారి మీద సిబిఐ ఇవాళ నేనేస్తా అని చెప్తున్నాడంటే కారణం ఎవరు దీనికి? నేను భరించిన, ఇదే హరీష్ రావు గారు, ఇదే సంతోష్ రావు గారు అనేక కుట్రలు చేసినా కూడా భరించిన. నా మీద ఓపెన్గా మీడియా మిత్రులందరితో రకరకాల మాటలు చెప్తే కూడా నేను భరించిన.
నా పర్సనల్ అటాక్కి నేను ఎప్పుడు కూడా వాళ్ళను ఇంతవరకు పేరు పెట్టి పిలవలేదు, మాట్లాడలేదు. ఫస్ట్ టైం చెప్తున్నా నేను. ఎందుకోసం చెప్తున్నా? కేసీఆర్ గారికి ఈ వయసులో సిబిఐ ఎంక్వైరీ ఏందండి? ఎందుకోసం ఆ కర్మ పట్టింది? ఎందుకు భరించాలి? ఇటువంటి వాళ్ళని చూస్తూ ఎందుకోసం ప్రొటెక్ట్ చేసుకోవాలి? బీఆర్ఎస్ పార్టీ తమ్ముళ్ళ కోపం రావచ్చు, కానీ వాస్తవాలు చేదుగున్నా అప్పుడప్పుడు మాట్లాడుకుంటేనే, మందు తీసుకుంటేనే ఆరోగ్యం మంచిగా అవుతుంది. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా చాలా అంశాలు ఉన్నాయి. వాటన్నిటి జోలికి నేను పోదలుచుకోలేదు. కానీ కేసీఆర్ గారు హిమాలయ పర్వతం అంత ఎత్తు లాంటి పర్సనాలిటీ ఆయనది. ఆయనను చేయిబెట్టి చూపించి అవినీతి అని అంటే నిజంగా చాలా బాధ అవుతా ఉన్నది. ఎందుకంటే నా పెళ్ళప్పుడు నా పెళ్ళి చేయడానికి కూడా ఇబ్బంది పడ్డటువంటి వ్యక్తి ఆయన. రాజకీయాలలో 40-50 ఏళ్ళు ఉంటే కూడా ఆస్తులు సంపాదించుకోలే కేసీఆర్ గారు. అనేక మంది అలా మాట్లాడుతుంటారు, చాలా మాటలు మాట్లాడుతుంటారు. కానీ నాకు తెలుసు, నేను దగ్గరుండి ఆర్థిక
21 ఏళ్ల క్రితం అదృశ్యమైన భర్త ఉద్యోగం తనకు ఇవ్వాలని క్యాన్సర్తో బాధపడుతున్న మహిళ పిటిషన్పై హైకోర్టు కీలక ఆదేశాలిచ్చింది. చట్ట ప్రకారం 7 ఏళ్లు ఎవరైనా కనిపించకుండా పోతే చనిపోయినట్లేనని, వారసత్వం కింద కుటుంబానికి ఉద్యోగం ఇవ్వాలని ఇండియన్ బ్యాంకుకు సూచించింది. వారికి రావాల్సిన పదవి తొలగింపు ప్రయోజనాలు చెల్లించాలని ఖమ్మంకు చెందిన వనపట్ల సుగుణ పిటిషన్పై జస్టిస్ నగేష్ భీమపాక ఈ ఆదేశాలిచ్చారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
మసీదులో గణేశ్ మహరాజ్ 7 ఏళ్లు కనిపించకపోతే చనిపోయినట్లే. కాళేశ్వరంలో అవినీతి ఉందని కవిత సీబీఐకి చెబుతారా? త్వరలో మణిపూర్లో పర్యటించనున్న మోదీ. స్వయంభూ కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించిన శ్రీకాళహస్తి దేవస్థానం.